జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత నిన్నటి నుంచి మనం వివిధ అంశాల మీద చర్చ చేస్తూ ఉంటే సన్నిహితులు, నాకు తెలిసిన వాళ్ళు, నేను చెప్పాను కదా, ఆఫ్ కోర్స్ జగన్ గారిని వాళ్ళు చాలామంది నా దగ్గరగా ఉన్న వాళ్ళు ద్వేషిస్తారు, సెలబ్రేషన్ చేసుకుంటారు. నేనే వాటిని ఏమి, ఎవరి ఆనందం వాళ్ళది, మనం కాదనం. కానీ అటువంటి వాళ్ళు కానీ ఇస్తున్న సలహా ఏంటంటే, అమీర్ నీకు ఏం నష్టం జరిగిపోయింది జగన్ ఓడిపోతే, ఏమన్నా వచ్చేటువంటి నా సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయాయా, చంద్రబాబు గారిని కంటిన్యూ చేస్తారులే అని చెప్పి రకరకాలు చెబుతూ ఉంటే వాళ్ళ బ్రెయిన్ ఎంత లో అంటే ఏ జీరో స్థాయి దగ్గరే ఆగిపోయింది కదా అనిపించింది నాకు. ఎందుకని జగన్ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల ద్వారా ఎలాంటి లబ్ధి పొందలే, ఒక్క రూపాయి ఏ రూపంలో లబ్ధి పొందలే. చాలాసార్లు చెప్పినా ఇప్పుడు చెబుతున్నా ఆన్ రికార్డ్, మా నాయనకు పింఛన్ వస్తుంది, మా నాయన పింఛన్ తీసుకుంటారు, అది తప్పితే మా అమ్మ డ్వాక్రాలో లేదు. సో ఇక డ్వాక్రా నుంచి వచ్చేది మొత్తం ఇంకా దాని గురించి చర్చ లేదు. మా అమ్మ 45 to 60 మధ్య కాదు, ఆ డబ్బు రాదు, ఆ లెక్క రాదు. మేము ఎవరు ఇంకా చదువుకునే వాళ్ళ పిల్లలు మా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి విద్యా దీవెన రాదు, వసతి దీవెన రాదు, చిన్న చిన్న వ్యాపారాలు తోపుడు పనులు లాంటివి ఎవరు లేవు, జగనన్న చేదుడు రాదు, ఇన్పుట్ సబ్సిడీ రాలే. నేను చాలాసార్లు చెప్పాను, మా అమ్మ అంటూ ఉంటుంది జగన్ వచ్చిన తర్వాత మాకు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవ్వలేదు ఏందని చెప్పి మా అమ్మ అంటుంటుందని చాలాసార్లు చెప్పా. అది రాలే, అది రాలే. ఏం ప్రయోజనాలు మాకు ఆన్ రికార్డ్? ప్రయోజనం ఏంటంటున్నా, జగన్ సీఎం అయిన తర్వాత అసలు విజయవాడకే నేను పోయింది 2 సార్లు ఏం పోయా, 2 సార్లే పోయా. అసలు నేను ఆ సచివాలయం మొహం చూడలే. ఫస్ట్లో ఏందో అమరావతి ఏదో పెద్ద కట్టేశారు కట్టేశారు అని అన్నప్పుడు ఒకసారి పోయి చూసేద్దామని ఒకసారి పోయామన్నీ నీళ్ళు కారుతుండే అప్పుడు ఆ సచివాలయానికి ఊరికి ఒకసారి చూసేకి, ఎవరిని కలవలే. ఏ ప్రయోజనాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటి, లాభం ఎవరికి? ఎవరికంటే మనస్తత్వం అట్లాంటిది, ఏం చేయను, మనస్తత్వం అట్లాంటిది. భయం వేసింది జగన్ ఓడిపోగానే, ఎందుకంటే అరే ఇంకెవడన్నా పేదలకి ఏమన్నా చేస్తాడా లేదా అని నా భయానికి కారణం అది. పేదోళ్ళకి విద్య ఎవడన్నా కంటిన్యూ చేస్తాడా లేదా, దీన్ని ఇంప్రూవ్ చేస్తాడా లేదా, ఐబీ సిలబస్ అని ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లో ఆలోచిస్తుండే, అటువంటివి వస్తాయా లేదా, ట్యాబులు ఇస్తారా లేదా, ఇంగ్లీష్ మీడియం ఉంటుందా లేదా, మెడికల్ కాలేజీలు కంటిన్యూ పూర్తి అవుతాయా లేదా, నాడు నేడు కింద స్కూల్లో ఆసుపత్రులు ఇంకా రూపురేఖలు మారుతాయా లేదా అన్నీ ఆయన 2 ఏళ్ళ కరోనా తక్కువ టైంలో చాలానే చేశాడే, ఎవరన్నా చేస్తారా లేదా, లంచం లేకుండా ప్రభుత్వాన్ని ఇంటి దగ్గర నిలబెడతారా లేదా, పథకాల అకౌంట్లో వేస్తారా లేదా, పేదలకు అన్ని అవకాశాలు చదువుకోవడానికి, బాగలేకపోతే వైద్యం చేయించుకోవడానికి అన్ని అవకాశాలు వస్తాయి లేదా అని బాధ.
సమాజం మీద బాధ ప్రేమతోటి బాధపడితే, సమాజం మీద ప్రేమతోటి భయపడితే దాన్ని కూడా అమీర్ ఇంటికి పథకాలు ఆగిపోతాయని చెప్పి అంత దగుల్బాజీగా మీరు ఆలోచిస్తూ ఉంటే ఆన్ రికార్డ్ రా బాబు, మాకు ఏం పథకాలు లేవు, మా నాయనకి పింఛన్ వస్తుంది, ఎట్లరా బాబు చెప్తాము. జనాల మీద ప్రేమ చూపించడం కూడా క్రైమేనా? పేదల మీద ప్రేమ చూపించడం కూడా భూతేనా? అవన్నీ వస్తే కంటిన్యూ చేస్తే పోవు, బ్రహ్మాండంగా అప్రిషియేట్ చేస్తామంటున్నాం. భయం మళ్ళీ జగన్లాగా ఎవరైనా పాపం ఆలోచించి పేదోళ్ళ గురించి ఆలోచిస్తాడో లేదు, ఇంత ఘోరంగా ఓడించారు కదా అని. ఆలోచించకపోతే ఇంక ఎన్ని తరాలు పడుతుంది మనిషి మారాలంటే? నా భయం అది, అందులో నుంచి నా భయం. ఇది బాధ కాదు, ఆవేదన కాదు, ఇంకేది కాదు, భయం. ఎవరన్నా ఆయన మాదిరి ఆలోచిస్తారా లేదో, ఇంకెవరన్నా ధైర్యం చేస్తారా లేదో, ఏ ధైర్యం చేస్తాం ఆలోచిస్తాం అని చెప్పి పాలనలో చూపెట్టండి, పాలనలో చూపెట్టండి. 100లో 70 మంది మీరు నన్ను వ్యతిరేకించినా, 90 మంది వ్యతిరేకించినా, పేదల వైపు ఉన్నామని చెప్పి 99 మంది వ్యతిరేకించినా పేదల వైపే ఉంటాం. అందరూ వ్యతిరేకించండి, పేదల వైపే ఉంటాం. అందరికీ సమాన అవకాశాలు ఉండాలి కదా. ఆ దిశగా జగన్ ఆలోచన చేశాడు కదా, ఎందుకు ఓడించారు అన్న దగ్గర నా ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. మీ ఆలోచనలేమో విద్వేషం చిమ్మే దగ్గర, విషయాన్ని చిమ్మే దగ్గర ఉన్నాయి. సో అటువంటి వాళ్లకు నా ఆలోచనలకు డెఫినెట్లీ ఇది రైల్ ట్రాక్ లాంటిది. మీ విద్వేషము నా సంస్కారవంతమైన ఆలోచన, మీ శాడిజము పేదలంటే నాకున్నటువంటి ఒక కాన్సర్ ఎప్పటికీ కలవవు, ఎప్పటికీ కలవవు. సో నా భయానికి రీజన్ ఉంది, నీ విద్వేషానికి రీజన్ ఉంటే వెతుక్కొని సంబరాలు చేసుకో.